ఉన్నారు నిర్మల నిర్మల. వాళ్ళు బయలుదేరి రావట్టిరి. వారి అడుగుల రాజుగా
ఎవరు మొగగుల్ల కౌరా?
మనం పోతాం కానీ మరి కోటగిరి నగరు డాల ఊరు నీకు ఎరికేనా? ఎరికే.
నాకు ఎరిగారా?
నీకెట్లెరకరా?
మా అత్తగారు ఊరు ఆ ఊరే.
మీ అత్తగారు ఆ ఊరంటే నీకు ఆడదాన్ని పెళ్లి చేసిర్రా, మొగన్ని పెళ్లి చేసిర్రా? నా
నాదంటే నాకు పెళ్లి చేసిర్రు.
నీ దంట నీకు పెళ్లి చేస్తే వీరి దంటలు ఎవరి కాడ బొచ్చడి మంది ఉంటారు. వాళ్ళు తిరిగిన వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. నిర్మల నిర్మల అడవిలో రామచిలక రాను రాను కోటగిరి నగరం వచ్చినారు. వారి మరి డాలవ ఇల్లు ఎక్కడా?
ఏంద్రా?
మీ అత్తగారు ఊరు ఈ ఊరేనే, మరి డాలవ ఇల్లు ఎక్కడరా?
అరే నేను పెళ్లి చేసుకున్నప్పుడు అన్ని ఇండ్లు అన్ని గుణ పెంకలు ఉండే, ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద స్లాబ్లు అయినాయి, అన్ని సీసీ రోడ్లు అయినాయి, ఇల్లు నేను కాట కలిసిపోయినా.
మీ అత్తగారి ఇల్లు నీకే దొరకకుండా అయిందా? సరే ఊళ్ళో ఏమన్నా నడుతూ చెప్పాలనుకున్నారు. అయ్యనైనా డాల ఇల్లు ఎక్కడ, డాల ఇల్లు ఎక్కడంటే నడి ఊళ్ళో ఉన్నది పెద్ద బంగుల డాలవదే అన్నారు. పెద్ద బంగ్లా
ఓ ఏంద్రా?
ఇక ఊళ్ళో పెద్ద బంగ్లా అంటే ఇదేరా?
ఇదే ఉన్నది పెద్ద బంగ్లా అంటే ఇదే ఉన్నది, ఇదే ఉన్నది.
ఇదే ఉన్నాయి కదా, మరి డాలవని వెళ్తావా?
అవును పిలుస్తావు నేను.
పిలువు.
ఓ డాలవ్వ దొరసాను!
ఏ నీ అక్కడ వెళ్తారా?
ఎట్లా పిలు.
వెళ్తారు. సౌండ్ తక్కువ అవుతుంది, బయ్యాన్ని పట్టుకుంటారు కాదు. అయితే ఎట్లా కాదు పిలిచేది. ఓ డాలవ దొరసారి,
ఎవని రావా లంజ కొడుకా,
ఓ లంజముండు.
లంజ కొడుక నాయుడు వచ్చి లంజమున్నాడు మొందారం చెప్ప.
మరి నేను ఎంత మంచిగా పిలిచినా డాలవ దొరసానన్నప్పుడు ఏంది బిడ్డ అంటే మర్చిపోయే ముచ్చట. రాజులలో పుట్టిన లంజ కొడుకంటే మేము శుద్ధరిలో పుట్టినాం. లంజకడని మునివే పట్టిందనుకో పత్తి బుగ్గలు ఏరుకున్నట్టు ఏరుకుంటా పోతా నేను అన్ని. ఇట్లా ఓ డాలవా
ఎవడా వచ్చుడు డాలవా డాలవా అంటాడు వాడు నా పేరు పెట్టినట్టు ఊరిపోయి వాడు గద్దలు అంతే, వాడు గద్దలేదు రాలే. రామ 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 అడవిలోడే రామ ఇక బాలడాలమా ఇక ఇంటి ముందుకైనా బాలా నల్ల బదుడా ఓనయ్యా
ఆగా నీ ఓడ కాదు.
ఇక ఇంటి ముందుకైనా బాలా వచ్చినది బాలా వచ్చినది బాలా.
ఓ పెద్దమ్మ లంజముండా,
ఓ గంగెట్ల లంజే,
ఓ సీతకమ్మర్దానా బొందలు.
ఓ బొంతలు పుట్టదానా,
ఓరు వారి నువ్వేమనుకుంటాను?
నువ్వు పెద్దమ్మది అనుకుంటాను.
ఓరు వారి నేనే డాలావాను నేనే.
ఓ దాదాపు దొరుకుతానంటే ఓ అడుగుల రాజుగా
ఎదురువారు మగగుల కోర.
వారే.
ఓ
మరి దానవ దొరసానంటే ఆమెట,
ఆమె దొరసానంటే ఆమెనేనట.
దొరసానంటే ఆమెట.
అవు
మరి నేను పెద్దమ్మల్దా నేనన్నా, సీతకమ్మర్దా నువ్వన్నావు.
నేను గంగెట్ల నేనన్న. అవు
దబ్బన వీళ్ళ అన్నలింటికి పోయినాక ఆడికి వచ్చినాక అంటది అల్లుళ్ళు అల్లుళ్ళు రామనాయుడు భీమనాయుడా నువ్వు దోరిచ్చిన మనుషులు ఒకడు పెద్దమ్మలు అన్నాడు, ఒకడు సీతకమ్మరు అంటే వాళ్ళు మనల్ని బతకనిస్తారా?
ఓ బతకనియ్యరు.
కానీ అట్లా కాదు, మన కేసులు ఇక్కడికి వచ్చేసుకోవాలంటే అవ్వ తెలవకన్నావా అని తప్పైందవ్వ అని మన కాళ్ళు మొక్కినాం అనుకో, మన కేసు కొట్టుడు వద్ది.
ఎట్లా? అవు అవు అంతే.
మొక్కుపోరా ఎవరు ముందుగా నేనే మొక్కాలి.
ఓ అబ్బో నీ మొక్క ముందు నువ్వైనా కాబట్టి నువ్వే మొక్కాలి.
చూడు అడుగులోనికి ధైర్యం వస్తుంది, దాని కాళ్ళు మొక్కుదామంటే. వారు వారు నువ్వు కేసు ఉంచుకో ఉంచుకో కొట్టేసుకో, నాకు అక్కర్లేదు, నా కేసు అయితే నేను కొట్టేసుకుంటా.
కొట్టేసుకోపో నువ్వు ఫస్ట్.
అవ్వ డాలవ దొరసాని, ఇగో నువ్వేం రంది పడకు.
ఎందుకు?
ఎందుకు అంటే బాబా నీ సిక్కకు, నీ సిక్కలో ఉన్న ఓ రంగు రంగుల పువ్వులకు, అవ్వా నీ ఎర్ర జీలకు, అవ్వో నీ అవతారం చూస్తే పటాకం పెద్దమ్మల్లో గిద్దమ్మల్లో అనుకున్నా, నీ
ఓ ఓవా నీకు అక్కడ ఉన్నా చెప్పుర్రి. ఏ నవ్వుతారు మంది నా సౌతులు.
పటాకం పెద్దమ్మల్లో గిద్దమ్మల్లో అనుకున్నా నీ బాధ్యత ఏ తప్పట్టుకుంటావా?
ఇంకా అనుకుంటానే అంటాను బిడ్డ, పెద్దమ్మల్లో గిద్దమ్మలు అంట.
అమ్మలు అనుకుంటున్నా
అనుకుంటానే మన పెద్దమ్మల్లో గిద్దమ్మలు అంట.
అవ్వా నీ దత్తాన్ని నువ్వే తెచ్చుకో.
ఓ అవ్వ దొరసాని, ఓ అమ్మ దొరసాని, దొరసాని అంటానా?
దర్శన్ కాదు
ఓ అవ్వ దొరసాని, నీ పూలకు, నువ్వు కట్టుకున్న చీరకు, నువ్వు ఇది వేసుకున్న గజ్జలకు, గంగెట్ల గింగెట్ల అనుకున్న అవ్వని కాలు మొక్త పంచు.
వారు అడుగులోడా వీడో నా కాలు మొక్కుతాడు, నీ కాలు మోపుతానేందిరా?
ఓ నీ కాలు మొక్కితే నా కాలు మీద, నీ కాలు ఒకటి నా కాలు ఒకటి నవ్వా, నీ తోలు కాలేనా నా తోలు కాలేనా, ఏమైతుందవ్వా?
నీ తోలు కాలేదు నాకు అంతే.
అంతేరా.
కానీ బిడ్డ నేనెవరో మీకు తెలియదు, మీరు నాకు తెలియదు.
నేను వాళ్ళ మీద మీరు
మీరు ఆకలి వచ్చిల్లా దుబాయ్ వచ్చిల్లా?
అమ్మా
నా ఊరు కొత్త మనుషులు.
ఊరు కొత్త మంది, మీ ఊరెక్కడ పల్లె ఎక్కడ అన్నావా? ఇల్లు వేరే నగరం వల్ల మాదల్లా ఉన్నదా? ఇక ఢిల్లీ వేరే నగరమైనా, ఢిల్లీ వేరే నగరమైనా. నీ వాంఛలు మన దేశంలో లేవు డాలవ పువ్వులు ఉన్నట్టయితే, మన రాష్ట్రంలో లేవు డాలవ పువ్వులు ఉన్నట్టయితే. ఢిల్లీ వేరే నగరమైనా మాదల్లా ఉన్నదా? ఢిల్లీ వేరే నగరంలో తాపాయి మల్లయ్య, మల్లయ్య కొడుకునమ్మ, నా పేరు ఎల్లిగాడు, ఎల్లిగాని ఉన్నదా? నా పేరు ఎల్లిగాడు.
పాప మాలి అని కొడుకు ఎల్లువానియా?
ఎల్లిగాని ఎల్లిగాని
ఓ బిడ్డ, నీ ఎవరు అనుకున్నా? సబాయి మాలి అని కొడుకు ఎల్లిగాను.
ఎల్లిగాని నా పేరు.
ఓ నా పెళ్ళప్పుడు ఎప్పుడు ఎరికేనా?
నేను పుట్టినా చూడు దొరతానంటే కొడుకు, నా పెళ్ళైనప్పుడు నువ్వు పుట్టేవారు అన్నది.
నన్ను పుట్టినావు.
అబ్బా నీ పెళ్ళైనప్పుడు నేను పుట్టినా ఎంతనా దాని మతం దాని బలుపు చూడుర్రి.
అప్పుడు ఎంత ఎరికేనా? గింతున్నావు
కొడుక నా పెళ్ళైనప్పుడు నువ్వు పుట్టే బిడ్డ గింతెత్తు ఉన్నావు అన్నది ఎట్టుంటది? అది కాలుతో నువ్వు గింతున్నావురా, నీ బలుపు పోడు వాడ.
గింతున్నావు. అప్పుడు నువ్వు డాన్స్ చేసినావు.
అగో నేను గింతెత్తుండి దాని చెప్తాను, అది పిచ్చ పరిచింది. కానీ అవ్వ డాలవా కానీ అవ్వగా
ఇల్లేనగరం ఇక నాయనవ దేవుడా, నాయనవ దేవుడా, అవగారు ఊరా మీరే ఉన్నదా? అన్న మంచిగా ఉన్నాడా? అన్నడాడు వైరసాంతి మాని క్షేమంగా ఉన్నదా? ఇద్దరు వాళ్ళలో మంచిగానే ఉన్నదా? నా బిడ్డ బాబదేవి క్షేమంగా ఉన్నదా? ఊళ్ళో ఉన్న మంది మంచిగానే ఉన్నదా? అవగారి పేరువయ్యా మంచిగానే ఉన్నదా?
ఓడారా ఓడారవా మీ అవ్వగారి బర్రెకేందవ్వా? పెట్టంగానే ఓ పేతుచని పెట్టింది, మళ్ళీ 4 రోజులకి పోతుంటే అయింది. ఏడు నెత్తులు పడితే పిచ్చిరేవా?
బాగా బతినావరా?
అదిరా.
పెట్టంగానే పేదుడ్డే, మళ్ళీ వారం రోజులు పోతుండే కాదురా.
అరే నీకు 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 నెరికే నానవ్వా, పెట్టంగా పేదుడు ఎట్లయింది, 4 రోజులకు పోతుడు ఎట్లయింది అని గట్ల అడుగు, నేను చెప్తా. మీ అవ్వగారి బర్రీ నిందా? బర్రీ ఉన్నప్పుడైతే పేదుడిని పెట్టిందా?
పెట్టింది.
అవ మీ అవ్వగారు బర్రీ నాడా ఇంటి పక్క పడల బర్రీ నింది, వాళ్ళ భార్య పొద్దుటని పెట్టింది. పొద్దుట పెట్టిందా? 4 రోజుల వరకు మీ అవ్వగారు ఏమో దుడ్డు చచ్చిపోయింది, ఇక ఇంటి పక్క బండలో బర్రె చచ్చిపోయింది. మరి ఆ దుడ్డకైతే బర్రె లేదా?
లేదు.
మీ అవ్వ బర్రెకైతే దుడ్డు లేదా?
ఓ మీ అమ్మగారి బర్రె కావాలి.
మాకు
మీ అమ్మగారి బర్రె కదా దుడ్డలేదా?
లేదు.
ఆ పోతుగా తీసుకొచ్చిర్రు, మీ అమ్మగారి బర్రెకేసిర్రు.
అంతేనా?
అప్పుడు ఏం దుడ్డు అయింది?
అంతే.
పోతుడు అయిందా కదా?
పెట్టంగా
పేదుగా పోతుగా.
ఇక నేను దేవుడా.
ఏంద్రా?
ఇగో ఈమె కోసం అవ్వగారు అంటే సంబరం ఉన్నది. అప్పటికి ఇప్పటికైనా సాబుకి ఎవరు చెప్పరు, పిడా చెప్పదు.
చెప్పద్దు.
దెబ్బ పిడా చెప్పిన అనుకో, ఈమె గుండె ఒకటి అయింది అనుకో, ఇక్కడ ఈమె చత్తది.
వస్తుంది.
ఈమె చస్తే ఈమె సావుకు వాళ్ళు రాకుండా అవుతారు.
ఆవు.
అక్కడ ఆమె సావుకు ఈమె పోకుండా అయింది.
ఈమె పోకుండా అవుతుంది. ఆవు.
ఏదైనా అప్పటికి ఇప్పటికైనా సాబు కవరు ఎవరు పిడా చెప్పరు, నిమ్మలమైనాకనే చెప్తారు. అంతే కదా దాలవా
అంతే.
ఓ ఓ
ఓవా? అరే మీ అన్నకో బిడ్డ అవ్వా?
బిడ్డనా? ఇక నాయనా దేవుడా, నాయనా దేవుడా, నా కూర పులుసుంది అవగారు నాకు పోబడ్డట్టే దారి పడ్డట్టే నాన్న బిడ్డను నా యొక్క కొడుకు నేను పెళ్లి చేస్తే రేపు రేపు కల్లా నేను మంచాలు పడితే తనమైపోద్దా? నా నెత్తుగోల కొట్టరా? నెత్తులో ఉన్నది ఇత్తల పేరు కుక్క.
దాలవా ఏమన్నా దొరసాని మాటలు ఉన్నాయా నీ దగ్గర?
ఎందుకురా?
అరే నీ అన్నకు బిడ్డ వచ్చిందంటే నేను సంబరపెడతాను. నీ కూరలు వచ్చిందన్న మాట మంచిగానే ఉన్నది. ఆ నీ అన్నకు నీకు తోవడన్న మాట మంచిగానే ఉన్నది. రేపటి కాలం నీ కొడుకు నీ అన్న బిడ్డ లగ్గం చేసుకుంటే కోడలత్తన్న మాట మంచిగానే ఉన్నది. మరి నువ్వు కుక్కిలా పడ్డప్పుడు అయ్యో మా మేనత్త కదా, మా అయ్యతోడ పుట్టిందని నీకు తానం పోతున్న మాట మంచిగానే ఉన్నది. తల దువ్వుద్దన్న మాట మంచిగా ఉన్నది. ఇతర పేరు కదా ఏందది?
కాదు, నెత్తిలో ఉంటే ఏం పేరు అది? ఇత్తల పేను.
అదొక్కటి అనుకుంటేంది మరి?
ఇత్తల పేను,
నా ఇట్లా పేరు
ఇత్తల పేను రా.
అదొక్కటి అనుకుంటేంది మరి?
ఏమను?
కరెక్ట్ మాట. ఓ డాలవా ఏ
ఓ కానీ బిడ్డ, మా అన్నగారు బానా బిడ్డ పుట్టింది యాక్చువల్గా. మరి పురుడు ఎప్పుడు, పండుగ ఎప్పుడు? ఎందుకు చెప్పు.
ఏ పురుడు ఎక్కడి బిడ్డ ఒకటి 11 రోజులైంది మీ వారిని వచ్చింది. దాడిగుల రాజా
ఏంద్ర మగవాళ్ళ కూర?
అరే పిడ చెప్పకరా పిడ చెప్పకరా సత్తారంటే నువ్వు ఈయన పోతుంది.
ఓ.
ఇగో దీనికి అది వచ్చిందా?
వచ్చింది.
అది రాకుండా గుండె గుద్దాలే. ఓ డాలవా
ఓ వారి గుండె గట్టుంటే అరే గిట్టుంటది గుండె.
ఈ అదరకు నాకు దొత్తలేదు. అదరకు ఈ గుండె ఎట్టుంటుందో అదరికైనా దొత్తదా? నాకు దొత్తలేదు.
గిట్టుంటది గుండె.
దాలవో
ఒకటి కాదురా.
సౌదీలో
ఇక్కడ కింద.
బతుకులకు అంతరం లేరు వీళ్ళకు.
రామ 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 రామ.
రామ రామ పొన్నేతు మొయ్య రామ రామ. ఎవరికన్నా ఎవరి పిండ ఎవరి సట్ట ఒకటి ఎవరి కట్ట ఊరింది. ఇవాళ 11 రోజుల ఆవను దాచుకున్నది అంటే 21 రోజులకు అయ్యే దాచుకున్న 3 లక్షల ఉడితే మీరే తలగండం అన్నారు. అయ్యా పొడి మను అయ్యా రామ రామ. ఓరి దుమ్ము అయ్యా పొడి మను అయ్యా. ఇవాళ పరువకు తప్ప నీ తప్ప.
అరే,
ఏంద్రా?
ఇవాళ దాకా దీనికి ఏం సంబరం రా? ఓ అన్నం నాకు ఆగా, నా అన్నం నాకు వయ్య వయ్య కాదురా.
ఓ నాయన ఒకటే ఓ ఓ అయ్యో అయ్యో.
వీడు కొట్టేవాడు. నా నాన్న తోవడ్డట్టే దారి పడ్డట్టే నా అన్న ఉలిచింది. అదే కూరాడు, నా కూరాడు ఉలిచింది అంటే లేదా?
కూరలు అన్నది అన్నది.
ఓ నా అది ఏం పేరు రా?
ఇత్తనం పేను ఇత్తనం పేను
అన్న పేరు ఉక్కుద్ది అన్నది.
అన్నది.
ఇక ఇప్పుడు 11 రోజులు అవ్వని దాచుకుంటారట. అవగంటన వచ్చే పాపగారి ముండ 11 రోజులు అవ్వని దాచుకుంటుంది. 21 రోజుల వరకు అయ్యం దాచుకుంటుంది. 3 నక్షత్రాలు ఉడితే మేత గండాన పుట్టట్టు. ఆ పోరి ముఖం చూస్తే 41 రోజుల వరకు నేను తెస్తానన్నదా?
ఆ,
దానవా రావాలవ్వా ఇరా
ఏందిరా రాండ్రా? ఎందుకు అంటే 11 వద్దుల్లో అవన్నీ రాసుకున్నది, 21 వరకు అయ్యండి రాసుకున్నది.
ఎట్లాగయ్యాను మింగుద్ది.
మూల నక్షత్రాన్ని ఉడితే నేనట్ల గండం నేను బతకాలే. ఈ ఊరోళ్ళ చచ్చిన మంచిదే.
ఏ ఊరు?
ఏ నాగరం కాదు, మా కోటగిరి నగరం.
మనూరు అది చచ్చిన మత్తగా నువ్వు బతకాలి.
నీ బతకాలే.
సరే ఒక్క మాట అవ్వ డాలవ్వ, నువ్వు రావాలన్నవ్వా,
రాండ్రా రాండ్రా లంజ కొడుక.
రావాలవ్వా. ఇగో మీ వదిన బతుకున్నప్పుడు నాకు ఒక్కగానొక్క ఆడబిడ్డ అని. ఏ.